ఈరోజు ఈనాడులో గత ప్రభుత్వ హయాంలో విధ్వంసకర పాలన వల్లే శాఖలన్నీ కుదేలైపోయాయి అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే నిన్న ఆయన అన్ని శాఖల అధికారులతో, ఉన్నత స్థాయి అధికారులతో శాఖల వారీగా ఒక సమీక్ష సమావేశం పెట్టారట. అందులో ఆయన ఏమని చెప్పాడంటే, ఏ శాఖ నుంచైనా మనం ఒక సంక్షేమం ప్రజలకు ఇస్తున్నాము అంటే ఆ శాఖని ఆర్థికంగా పరిపుష్టి చేయాలి. ఆ శాఖ నుంచి ముందు మన సంపదను సృష్టించాలి. సంపదను సృష్టించి ఆ శాఖ ఆర్థికంగా పరిపుష్టి అయిన తర్వాత అందులో వచ్చే ఆదాయం నుంచి కొంత సంక్షేమాన్ని కేటాయిస్తే మిగతాది ఆ శాఖకు అలా ఉండిపోద్ది. కాబట్టి ఆ శాఖ ఎప్పటికీ కూడా ఆర్థికంగా నష్టపోదు అనే విషయం చాలా క్లియర్గా చెప్పాడు. నిజం కూడా అంతే. గత వైసీపీ ఏం చేసిందంటే సంక్షేమం ఇచ్చింది, నవరత్నాల్లో భాగంగా సంక్షేమం ఇచ్చింది. ఇవ్వలేదని అన్నాక ఎవరో సరిపోరు, అందరికీ కూడా డీబీటీ ద్వారా పడిపోయాయి సంక్షేమాలు. అయితే మరి ఉదాహరణకి విద్యాశాఖ నుంచి సంక్షేమం ఇచ్చారు, జగనన్న విద్యా కానుక ఇచ్చినప్పుడు ఆ శాఖకు ఆదాయ మార్గాలు ఏంటి? ఆ శాఖ నుంచి ఉన్న కొద్ది స్థాయి ఆదాయాన్ని కూడా, కొద్ది మొత్తం ఆదాయాన్ని కూడా ప్రజలకు ఇచ్చేస్తున్నాం. మిగిలిన ఆదాయం వీళ్ళు ఆ మంత్రో, ఆ స్థానిక శాసనసభ్యులో, ఆ శాఖపర అధికారులు వాళ్ళ వాటాలు అలా తీసుకునేవారు పర్సంటేజ్ రూపంలో. ఇంకా మిగలగా పోయేది ఆ శాఖలో జీరో. ఏదైనా వస్తే అప్పు తప్పితే కానీ ఆ శాఖకు ఆదాయం అంటూ లేదు. అదే చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఆర్థిక పరమైన విధ్వంసం అంటే అదే విధ్వంసం సృష్టించేశారు ఇలా, ఆర్థిక పరమైన విధ్వంసం. సో ఇప్పుడు దాన్ని ఆయన ఏమంటాడంటే ఇది కరెక్ట్ కాదు. రెండు వేల పద్నాలుగులో మనం అధికారంలోకి వచ్చినప్పుడు ఇలాగే ఆంధ్ర రాష్ట్రం విడిపోయి ఏమీ లేని పరిస్థితిలో వచ్చినప్పుడు ఇటువంటి కొత్త తరహా ప్లాన్లు, కొత్త తరహా ఆలోచనలతోటి అన్ని శాఖలను పరిపుష్టి చేసి వృద్ధి రేటుని నేను పెంచుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు మనం అలాగే చెయ్యాలి, మినిమం ఫిఫ్టీన్ పర్సెంట్ వృద్ధి రేటు ఉండాలని చెప్పి చాలా క్లియర్గా డైరెక్షన్ ఇచ్చాడు. సో ఆ విధంగా మనం అన్ని సంక్షేమాలు అమలు చేద్దాం, అన్ని శాఖలను డెవలప్ చేసుకుంటూ వెళ్దాం అని చెప్పేసి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆయన దిశానిర్దేశాలు చేశాడు. ఇంకోటి ఏంటంటే పీ ఫోర్ విధానం తీసుకొస్తాను అన్నాడు. పీ ఫోర్ అంటే ఏంటంటే ఒక చోట పది మంది సంపన్నులు ఉంటే అక్కడే కొంతమంది దారిద్ర్య రేఖ దిగువన ఉంటే ఈ దిగువన ఉన్న వాళ్ళ యొక్క బాధ్యతలు కొంతవరకు ఈ సంపన్నులకు అప్పచెప్తాం అని ఏదో అతను అన్నాడు. కానీ నాకైతే సక్సెస్ అవ్వదనిపిస్తుందండి. ఈ రోజుల్లో ఎవరు సారు ఇప్పుడు ఆ సంపన్నుడు అయితే ఆ సంక్రాంతికి పది మంది చీరలు పెడతాడు, లేకపోతే ఇగో ఈ దసరా ఉత్సవాలకి ఏదో ఒక చోట అన్నదానం చేసి వెళ్ళిపోతున్నారే. కానీ ఇప్పుడు ఎవరో కూడా కొంతమంది పేదవాళ్ళని అందరూ కాదండి, కొంతమంది ఉన్నారు, కొంతమంది ఉన్నారు పేదవాళ్ళని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి చదువులు అయితేనే ఇతరత్ర నైపుణ్యాలు అయితేనే డబ్బులు ఖర్చు పెట్టి చేయించే వాళ్ళు ఉన్నారు. కానీ రాను రాను వీళ్ళు తగ్గుతున్నారు, ఈ స్థాయి తగ్గుతుంది. కరోనా వచ్చిన కానీ స్వార్థం పెరిగింది జనాల్లో, ఎవరి సంపాదన ఆడదే. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదో మరి పిలిపిచ్చారు కాబట్టి ఆ పిలుపుని అనుగుణించి గతంలో అలాగే జనభూమి పిలిపిచ్చాడు అతను. అంటే ప్రముఖులందరూ మీ సొంత గ్రామం దత్తత తీసుకుని కొంతమంది తీసుకున్నారు. సో ఆ విధంగా ఈ పీ ఫోర్ విధానం ఏమన్నా అమల్లోకి వస్తేమో చూద్దాం, అదే నాకైతే నమ్మకం లేదు. సో ఇది ఇది ఈనాడులో ఒక బ్యానర్ ఐటమ్. పక్కన ఇంకొక వార్త రాశారు పవన్ కళ్యాణ్ గారి గురించి. ఇదేనండి నాకు ఎక్కడ కోపం వచ్చేస్తుంది ఈనాడు మీద. ఎంతైనా నేను ఈనాడు సీనియర్ జర్నలిస్ట్ని, ఈనాడు పనిచేసి నేను. కాకపోతే సనాతన ధర్మం మీద డిక్లరేషన్ గురించి ఒక పెద్ద బహిరంగ సభ పెట్టినప్పుడు దాన్ని బ్యానర్ ఐటమ్ వేయాలి. పక్కన చంద్రబాబు నాయుడు గారిది రాయొచ్చు, తప్పులేదు. రోజు రాస్తున్నారు కదా, రోజు సనాతన ధర్మం మీద మీటింగ్ పవన్ కళ్యాణ్ గారు పెట్టారు కదా, ప్రతిరోజు బ్యానర్ ఐటమ్ చంద్రబాబు నాయుడు గారిది ఉంటుంది. అదే అదే మెయిన్ పేజీలో పక్కన పెట్టే బదులు హెడ్లైన్స్లో బ్యానర్ ఐటమ్ పవన్ కళ్యాణ్ గారిది ఎందుకు పెట్టలేకపోతున్నారు వీళ్ళు? వీళ్ళకి ఏంటి ఇంటర్నల్గా వీళ్ళకి ఏముందో బాధ అర్థం అవట్లేదు. సరే, అది ఇప్పుడు ఆ టాపిక్ మంద కాదు, పక్కన పెడితే మనసులో బాధ వెళ్ళగక్కింది తప్పితే ఏమీ కాదు. కానీ ఇతను నిన్న డిక్లరేషన్ సభలో చాలా గొప్పగా మాట్లాడాడు, చాలా గొప్పగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తే నేను సహించను అని చెప్పేసి అన్నాడు. ఇతను ఏ విధంగా మాట్లాడాడంటే, ఇతను మాట్లాడిన మాట్లాడిన రికార్డ్ చేసుకుని సుప్రీంకోర్టు దీన్ని క్రైటీరియాగా తీసుకుంటే సనాతన ధర్మం గురించి ఒక లాయర్ ఏ విధంగా అక్కడ వాదిస్తాడో, ఏ విధంగా జరిగిన విషయాన్ని బయట పెడతాడో ఆ విధంగా ఇతను మాట్లాడాడు. అతను ఒకటే చెప్పాడు, tirupati laddu జగన్ స్వయంగా కల్తీ లడ్డు స్వయం జగన్ చేతులతో తయారు చేశాడు నేను ఏమన్నా చెప్పానా? లడ్డు సంబంధించినటువంటి ఆవు నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పేసి నేను అన్నాను. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమన్నారు ఇదే విషయం గురించి మీడియా ముందు? అది ఉద్దేశపూర్వకంగా ఏం అనలేదు. ఎన్డీఏ సమావేశంలో సూచన సూచనప్రాయంగా ఒక మాట అన్నారు, అది బయటికి ఏదో లీక్ అయిపోయింది. నేను అంతే, నేను జగన్ తప్పు చేశాడని నేను ఎక్కడ అనలేదే. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు ఎందుకు మీరు తరుముకుంటున్నా అని చెప్పేసి వైకాపా వాళ్ళని చాలా సూటి ప్రశ్న చేసాడు ఇతను.
ఇంకోటి ఏమన్నాడంటే, అప్పట్లో ఈవోగా ఉన్న ధర్మారెడ్డి ఏమైపోయాడు? మా హయాంలో కల్తీ జరగదని చెప్పాలి కదా, అసలు మాటే మాట్లాడేటి? అదొక కీలకమైన ప్రశ్న. ఇప్పుడు వచ్చినటువంటి శ్యామలారావు ఈవో ఏమంటాడు? నా హయాంలో ఎక్కడా కూడా లడ్డూలో కల్తీ జరగలేదని క్లియర్గా అతను చెప్పాడు. ఇదే మాట అతను ఎందుకు చెప్పలేకపోయాడు? పాత అతను అతను ఎందుకంత ధైర్యం కూడగట్టలేకపోతున్నాడు అని చెప్పి ప్రశ్నించాడు. పోనీ కాసేపు అనుకుందాం, లడ్డూలో కల్తీ జరగలేదు అనుకుంటే మరి జగన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అతని మీద ఇరవై తొమ్మిది కేసులు ఉన్నాయి కదా, నేర చరిత్ర ఉన్న వ్యక్తే కదా, అతన్ని కోర్టు ఎందుకు అనుమానించట్లేదు? అవసరమైతే జగన్ అనే వ్యక్తి, అంటే పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలు ఇది మీ ఈనాడు రాసిన చెప్తున్నాను, జగన్ అనే వ్యక్తి అవసరమైతే సుప్రీంకోర్టు లాయర్ల మీద, జడ్జిల మీద కూడా పోస్టింగ్లు పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళని అల్లరి చేసే ఆలోచన కూడా ఉన్నటువంటి వ్యక్తి, అలవాటు కూడా ఉన్నటువంటి వ్యక్తి కదా. తన మీద చీటింగ్ కేసులు ఉన్నాయి, ఆర్థిక నేరగాడు అంటారు, క్రిమినల్ అంటారు, హత్యా నేరాలు ఉన్నాయి, బోల్డ్ కేసులు ఉన్నాయి. అందులో ఇదోటి. ఆయన ఏమన్నా శుద్ధ పూస అని అడిగాడు. ఇలా చెప్పుకుంటూ పోతూ ఫైనల్గా ఆయన ఒకటే చెప్పాడు. చాలా రాసుకొచ్చారు, మెయిన్ ఇంపార్టెంట్ చెప్తున్నాను మీకు. ఆయన ఫైనల్గా ఒకటే చెప్పాడు, సనాతన ధర్మం మీద నేను గట్టి పోరాటం చేస్తూనే ఉంటాను. అంటే హిందువులందరూ కూడా ఏకం అవ్వాలి, యూనిటీ రావాలని చెప్పేసి ఆయన కోరేది ఫైనల్గా. ఈ హైందవ మతం, హిందూ మతం రకరకాల రకరకాల కులాలుగా విడిపోయి రకరకాల రకరకాలుగా మతాలుగా విడిపోయారు వీళ్ళు. కాదు, అంతా హిందూయిజం డెవలప్ అవ్వాలి, హిందూయిజం అందరూ కూడా ఏకతాటి మీద రావాలి, మన ధర్మాన్ని మనం గౌరవించుకోవాలి. అట్ the same time ఇతరుల ధర్మాలు మతాలు ఏవైతే ఉన్నాయో, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, వాళ్ళు కూడా మనం గౌరవించాలి. ఇటువంటి తప్పిదం వాళ్ళకి జరిగినప్పుడు కూడా మనం వెళ్ళాలి, వాళ్ళకు కూడా అండగా ఉండాలని చెప్పేసి ఒక ఆరోగ్యకరమైన సమాజం కోసం ఆయన ఈ సనాతన ధర్మాన్ని పెట్టుకుని పోరాడుతున్నాడు. అదే క్లియర్గా చెప్పాడు. దీని మీద ప్రత్యేక చట్టం తీసుకురావాలంటాడు ఫైనల్గా అతను. ఈ సనాతన ధర్మం సంబంధించి, ఈ డిక్లరేషన్ సంబంధించి ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావాలి. గ్రామాల్లో అనేక ఆలయాలు ఉంటాయి, ఏ ఆలయాల్లో కూడా ఇటువంటి జరగకుండా చెయ్యాలి. మనం అనుకుంటున్నాం కేవలం లడ్డూలోనే కల్తీ జరిగిందని, లేదు, తిరుమల తిరుపతిలో చాలా జరిగాయి అంటున్నాడు అతను. శ్రీవాణి ట్రస్ట్కి ఎవరైనా పదివేల రూపాయలు డొనేషన్ ఇస్తే ఈ వైవి సుబ్బారెడ్డి టీటీడీ మాజీ చైర్మన్ గారు ఆ డొనేషన్ తీసుకుని ఐదు వందల రూపాయలు రసీదు ఇచ్చేవాడట. అది బయట పెట్టాడు పవన్ కళ్యాణ్ గారు. సుబ్బారెడ్డి చేసిన పని బయట నిజంగా చేస్తాడు కూడా, అతని మీద అటువంటి కామెంట్స్ చాలా ఉన్నాయి.
మరి ఇవన్నీ అదొకటే కాదు, కల్తీ లడ్డు ఒకటే కాదు, ఇక్కడ బోర్డు జరిగాయి. ఇవన్నీ ఎందుకు మీరు బయట పెట్టలేకపోతున్నారు, ఎందుకు వీటిని బయట తీయట్లేదని చెప్పేసి ఒకానొక దశలో ప్రజలను ప్రశ్నిస్తూ, డిపార్ట్మెంట్ని ప్రశ్నిస్తూ, కోర్టును కూడా ప్రశ్నించాడు. సో ఇది ఇవి రెండు ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ ఎడిషన్లో వచ్చినటువంటి ప్రధాన వార్తలు. Thank you.